మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to Shraddha Bhakti channel. అయితే సోషల్ మీడియాలో గత కొన్ని రోజుల నుండి కూడా, రెండు మూడు రోజుల నుండి కూడా ఒక వీడియో ఎంతో కూడా ట్రెండింగ్ అవుతూ ఉంది. మరి దానికి సంబంధించి కొందరు భయభ్రాంతులకు కూడా గురి అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. అయితే ఇక్కడ ఏమిటి అంటే, మధ్యప్రదేశ్లోని మన భోపాల్లో అక్కడ ఈ వేప చెట్టుకు మామిడికాయలు కాసినటువంటి సందర్భము, ఆ ప్రహ్లాద్ గారు ప్రహ్లాద రావు గారి యొక్క ఇంట్లో వారి నివాసంలో ఎక్కడ చూసినా కూడా చుట్టూ కూడా చెట్లతో ఉండేటువంటి ఆ యొక్క ప్రదేశము. మరి ఆ యొక్క ప్రదేశానికి సంబంధించి ఈ యొక్క వేప చెట్టులో నుండి మరి మామిడికాయలు గుత్తులు గుత్తులుగా అంటే మూడు మూడు ఈ విధంగా కాసినటువంటి సందర్భాలు మనము వీడియోలో హల్చల్ చేస్తూ ఉన్నవి చూస్తూనే ఉన్నాం. మరి గత కొంతకాలంగా కూడా చూస్తున్నట్టయితే ఇప్పుడు ఈ యొక్క అష్టగ్రహ కూటమి, ఆ పంచగ్రహ కూటములు, అదేవిధంగా అంటే ఈ యొక్క వృషభంలో సూర్యుడు, ఆ గురువు, బుధ, శుక్రులు, రేపు చంద్రుడు కూడా రాబోతూ ఉన్నాడు, పంచగ్రహ కూటమి, ఇవన్నింటినీ కూడా ఒకసారి చూసుకున్నట్టయితే ఏదో ఆ మనకు విపత్తు రాబోయేటువంటి సందర్భం కానీ, ఏదో ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండేటువంటి పరిస్థితులు కానీ అని చెబుతూ ఉన్నారు సోషల్ మీడియాలో. కానీ ఇక్కడ వాస్తవానికి క్షుణ్ణంగా చూసినట్టయితే నిజంగా కూడా ఆ యొక్క మామిడి చెట్టు కూడా అక్కడ వేప మొదట్లో కానీ ఆ యొక్క ఆ వేప చెట్టులో నుండి ఆ మామిడి యొక్క ఈ యొక్క వృక్షము కూడా వచ్చినటువంటి సందర్భాలు ఉన్నవి అని చెప్పి చెబుతూ ఉన్నారు శాస్త్రజ్ఞులు. కనుక తప్పకుండా ఇది మీరు ఎట్లా అంటే ఒక ఏదో ఒక ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది, ఇలా మామిడి చెట్టుకు ఆ మాకు మన అదే వేప చెట్టుకు మామిడికాయలు కాయడం చేత ఏదో ఈ విపత్తు రాబోయేటువంటి సందర్భం ఉంది అనేటువంటి భావన ఎవరు కూడా చెందకూడదు. ఎందుకు అంటే ఈ యొక్క వర్షాలు పడేటువంటి సందర్భం కానీ, గాఢ దుమారంలో కానీ కొన్ని కొన్ని ఆ చెట్ల వృక్షాలు కానీ విత్తనాలు కానీ కొన్ని కొన్ని చోట్లకు వెళ్ళి ఉండేటువంటి సందర్భం. ఇప్పుడు ఇక్కడ వేప చెట్టులో ఉండేటువంటి ఆ మామిడి విత్తనాల వలన ఆ విధంగా వచ్చిందే తప్ప ఏదో ప్రపంచంలో విడ్డూరం కావచ్చును, మరేదో జరుగుతుంది అనేటువంటి ఆ భావన ఎవరు కూడా పొందవద్దు. కనుక రాబోయేటువంటి మనకు ఈ యొక్క పంచగ్రహ కూటమికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి మనము చూసుకో చెప్పలేం. కానీ ఈ యొక్క మామిడికాయ ఈ యొక్క వేప చెట్టుకు కాసినటువంటి సందర్భము అది మధ్యప్రదేశ్లో జరిగినటువంటి పరిస్థితులకు సంబంధించి మనకు ఎలాంటి ఇబ్బంది లేదు. కనుక అందరూ కూడా అమ్మవారి యొక్క సేవలో కానీ ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అభిషేకంలో కానీ తరిస్తూ తప్పకుండా ఉండాలి అని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకోవడం జరుగుతూ ఉన్నది. మహాదేవ శ్రీమాత్రే నమః.